సందీప్‌రెడ్డి వంగా యానిమల్కి స్పిరిట్కి సంబంధమా? సందీప్‌రెడ్డి వంగా గురించి ప్రత్యేకమైన పరిచయం అక్కర్లేదు. డిఫరెంట్గా ఆలోచించడంలో సందీప్ ముందుంటాడని చెప్పొచ్చు. అందులోనూ యూత్కి బాగా కనెక్ట్ అవుతున్నాడు. కల్ట్, బోల్డ్, హింస ఇవన్నీ కూడా చాలా అలవోకగా చూపించగల దర్శకుడు. బోల్డ్గా తీసి వీటితోనే హిట్లు కొట్టేసి బాక్సాఫీస్ ముందు కలెక్షన్లను కొల్లగొడుతున్నాడు. ఇకపోతే ఇటీవల విడుదలైన యానిమల్ సినిమా గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఆ చిత్రం ఎంతలా హిట్ అయిందంటే ఓ రేంజ్లో పాపులర్ అయిపోయింది. ఓ వర్గం ప్రేక్షకులకు నచ్చితే మరో వర్గం దీనిపై చిరుబురులాడారు. ఇలా రెండు విధాలా ఈ సినిమాకి హైప్ వచ్చిందని చెప్పొచ్చు. ఇకపోతే ఈ దర్శకుడు తర్వాత తీయబోయేది pan India super star hero ప్రభాస్తో spirit అనే చిత్రం. ప్రస్తుతం సందీప్ రెడ్డి ఫోకస్ అంతా కూడా ప్రభాస్తో చేయబోయే స్పిరిట్ మీద ఉంది. ఇందులో మరో పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా ప్రభాస్ కనిపించబోతున్నాడు. ఇది కూడా సందీప్ స్టైల్లోనే ఉండబోతుంది. ప్రభాస్ క్యారెక్టర్ యాంగ్రీ యంగ్మెన్గా ఉంటుందంట. అయితే యానిమల్, స్పిరిట్ సినిమాలు సందీప్‌రెడ్డి వంగా సినిమాటిక్ యూనివర్స్లో భాగంగా అంటూ ఇప్పుడు సోషల్ మీడియాలో కొంతమంది పోస్టులు చేస్తున్నారు. అవి కాస్త వైరల్ అవుతున్నాయి. యానిమల్ మూవీలో ఒక సీన్లో సోదరి కొడుకు టీషర్ట్ మీద రెబల్స్ welcome అని రాసి ఉంటుంది. దీనిని స్క్రీన్ షాట్ తీసి స్పిరిట్ మూవీకి లీడ్ అంటూ ట్రెండ్ చేస్తున్నారు. సొంత బావని చంపిన హీరోపై రివెంజ్ తీర్చుకోవడానికి మళ్ళీ అతని మేనల్లుడుగా ప్రభాస్ వస్తాడా అనే సందేహాలు కలిగిస్తున్నారు. అయితే సందీప్‌రెడ్డి వంగా యాదృచ్ఛికంగా ఈ టీషర్ట్ యూజ్ చేసి ఉంటాడు తప్ప సినిమాటిక్ యూనివర్స్ అయితే కాదని డార్లింగ్ ఫ్యాన్స్ నుంచి వినిపిస్తున్న మాట. ఇది వాస్తవం అయ్యే అవకాశం లేదని అంటున్నారు. అసలు యానిమల్ కథకి స్పిరిట్ మూవీ స్టోరీకి సంబంధమే ఉండదని సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.